సో ప్రస్తుతం 2023 మొన్న జరిగిన ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అసలు అధికారంలోకి వస్తానంటే ఒక ధీమాతో ఉన్నటువంటి పార్టీ ఈరోజు అనూహ్యంగా 8 సీట్లకే పరిమితం అవడం వెనకాల అసలు కారణం ఏమైంటుంది?
అసలు నేను చూస్తున్నా 2021 డిసెంబర్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత నా గెలుపు వచ్చిన తర్వాత
ఎస్,
అంటే అన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల కోట్ల రూపాయల పథకాలు ఇచ్చి, అంటే హింస అంటే ఇక ఆ హుజరాబాదే సవి చూసింది.
అవును అవును అవును
ప్రలోభాలకు, దావతులకు, పర్చేజ్కి అంటే కొనుగోళ్లకు, అభివృద్ధికి ఇన్ని చేసినప్పటికి కూడా గొప్ప తీర్పిచ్చింది.
అవును అవును అవును
దాన్నే లాంచింగ్ ప్యాడ్గా చేసుకొని అక్కడి నుంచెల్లే భారతీయ జనతా పార్టీ శంఖారావం పూరించాల్సిన అక్కర ఉండే.
అవును
కానీ ఎందుకో అమిత్ షా గారు చెప్పినారు కూడా, నీ ఎన్నికలు బ్రహ్మాండమైన తీర్పు వచ్చింది, దీన్నే లాంచింగ్ ప్యాడ్గా చేసుకొని ఇక్కడ జరిగిన దుర్మార్గాలే ఎజెండాగా పెట్టుకొని ముందుకు పోవాలి మనం అని చెప్పి వారు చెప్పినారు.
అవును.
కానీ ఎందుకో అర్ధాంతరంగా మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది.
ఇప్పుడు మీ ఎలక్షన్స్ తర్వాత
నా ఎలక్షన్ తర్వాత విజయం చేకూరిన తర్వాత ఒక బ్రహ్మాండమైన సభ పెట్టాలని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత డేట్ ఇచ్చిన తర్వాత ఎందుకో క్యాన్సిల్ అయిపోయింది.
ఓకే ఓకే
అప్పుడే కనుక ఈ పని చేసి ఉంటే వాస్తవం కొంత బ్రహ్మాండంగా ఉండే ఆస్కారం ఉండే.
అవును
రెండవది ఏంటంటే మధ్యలో ప్రెసిడెంట్ గారి మార్పు అనే అంశం వచ్చింది.
అవును
వాస్తవంగా ప్రెసిడెంట్ గారి మార్పు అనేది భారతీయ జనతా పార్టీలో 3 సంవత్సరాలు మాత్రమే పదవులు ఉంటారు.
అవును
ఒకవేళ మళ్ళీ ఏమైనా అనివార్యమైన పరిస్థితి మరో 3 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసే ఆస్కారం ఉంటుంది.
అవును
3 సంవత్సరాల వరకు పూర్తయింది. ఎన్నికల జోన్లు ఎంటర్ అవుతున్న సందర్భంలో అనేక రాష్ట్రాల్లో ఎట్టయితే అధ్యక్షులు మార్చుకున్నారో ఇక్కడ కూడా అధ్యక్షులు మార్చుకున్నారు.
అవును. కానీ ఆ అధ్యక్షుడి మార్పు వెనకాల etelarajender కుట్ర ఉంది, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది, సొంత పార్టీ కార్యకర్తలే మిమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు కదా.
దానికి అంటే నీకు ఏ అధిష్టానం అయితే బాధ్యత ఇచ్చిందో, ఏ అధిష్టానం అయితే నిన్ను ఈ సీటు మీద కూర్చోబెట్టిందో, ఏ అధిష్టానం అయితే ఇవాళ వాళ్ళ వెలుగులో మనం ప్రయాణం చేస్తున్నామో ఆ అధిష్టానానికి ఇటు తప్పడితే ఎట్లయితే చెప్పండి. అంటే etelarajender పోయి ఢిల్లీలో కూర్చొని మంత్రాలు పెడితే వాళ్ళు మనసు మార్చుకునేంత చిన్న వాళ్ళు అయితే అది దానికంటే ఇంకో దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. నాకు తెలిసి అధిష్టానానికి వాళ్ళకుండే లెక్కలు, వాళ్ళకుండే సమాచారాలు, వాళ్ళకు ఉండేటువంటి అనేక రకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఏదో etelarajender పోతానో లేకపోతే ఇంకోటి పోతానో అంత ఈజీగా ఉండదు. అంటే జాతీయ స్థాయిలో ఒక జాతీయ పార్టీ నడిపేటువంటి నాయకత్వం ఇవాళ దేశంలోనే ప్రపంచంలో ఒక గొప్ప ప్రజాస్వామికమైన పార్టీ అని చెప్పి బలోపేతమైన పార్టీ అని చెప్పుకునేటువంటి క్యాడర్ బేస్ ఉన్నటువంటి పార్టీ అని, సభ్యత్వం కలిగిన పార్టీ అని చెప్పుకునే మన పార్టీ ఇవాళ ఇంత చరిత్ర కలిగిన మన పార్టీ ఇవాళ గంత ఈజీగా వాళ్ళు ఇట్లా పోయి చెప్తే చెప్పుడు మాట విని నిర్ణయం తీసుకుందామనే మాట చెప్పడం మనం అధిష్టానాన్ని చిన్నగా చూడడమే.
అవును
రెండవది మాలాంటి వాళ్ళని కూడా బాధపెట్టడం తప్ప ఇంకోటి కాదు. అయినా మాలాంటి వాళ్ళం ఎప్పుడు ఏమో ఈయన కాంపిటీటరు ఆయన కాంపిటీటరు అనుకునేటువంటి చిన్న మనస్తత్వం కాదు మాది. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే మాకు మొదటి నుంచి కూడా వీళ్ళు మాకు పోటీదారులు అనేటువంటి నెగిటివ్ ఒపీనియన్తో ఉండాలం కాదు.
అవును.
మా శక్తి మీద మాకు నమ్మకం ఉన్న వాళ్ళము, మా కమిట్మెంట్ మీద మాకు నమ్మకం ఉన్న వాళ్ళము, మా పని విధానం మీద మాకు నమ్మకం ఉన్న వాళ్ళము. 20 ఏళ్ళుగా ప్రజాక్షేత్రంలో etelarajender అంటోడు ఎవరితో గొడవ పడ్డా అసలు నేను అంటే బాధ అనిపించే అంశం ఏంటంటే 20 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఒక్క ఇతర పార్టీ నాయకుడు పల్లెత్తు మాటలే మాలాంటి వాళ్ళం ఎన్నడు.
అవును. అవును.
అంటే ఫిల్తీ లాంగ్వేజ్ లేదు, ఘర్షణ వాతావరణం లేదు, అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి వాతావరణంలో ఉంటే పొలిటికల్ లీడర్ అంటోడు బ్రాడ్గా ఉండాలని, అందరితో కలుపుగోలుగా ఉండాలని చెప్పి కోరుకునేటోడు. విత్ ఇన్ the party కాదు, బయట పార్టీలతో కూడా.
అవును.
అట్లాంటి మమ్మల్ని పట్టుకొని ఈ వీరు గ్రూపులు కడుతున్నారనేటువంటి ప్రచారం చేసిన కొంతమంది, వీరు ఎవరితో అడ్జస్ట్ అయితేనే ప్రచారం చేసిండ్రు మమ్మల్ని, తర్వాత వీళ్ళు చాడీలు చెప్తూనే ప్రచారం చేసిండ్రు. ఇవన్నిటి విరుద్ధమైన మనుషులు మేము.
అవును.
ఎవరైనా చాడీలు చెప్తే ఇట్లా చెప్పొద్దని నివారించిన వాళ్ళం మేము, గ్రూపులు కడితే గ్రూపులు కట్టద్దని చెప్పి నివారించిన వాళ్ళం మేము, అనేక రకాల పంచాయతీలు వచ్చిన పంచాయతీలను పరిష్కరించిన వాళ్ళం మేము.
అవును.
ఇలా మమ్మల్ని అట్లా చేసే ప్రయత్నం చేసినప్పుడు బాధేసింది. కానీ ఎప్పుడు అది మంచిది కాదు.
ఎందుకు మీ మీదనే ఎందుకు ఇది దుష్ప్రచారం జరుగుతూ ఉంది మొత్తం కంప్లీట్గా? అది కూడా మీ సొంత కార్యకర్తలే పెద్ద ఎత్తున మీ మీద కావాలని దుష్ప్రచారం ఎందుకు చేస్తూ ఉన్నారు అసలు?
నా మీద దుష్ప్రచారం చేయాల్సిన అక్కర కేసీఆర్కి ఉంటుంది.
అవును,
నా మీద దుష్ప్రచారం చేయాల్సిన అక్కర కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది.
అవును.
ఎందుకంటే etelarajender అంటోడు మొత్తం అణచివేయబడాలి, etelarajender అంటోడు పైకి రావద్దు, etelarajender అంటోడు గ్లామర్ ఉండద్దు, etelarajender అంటోడు పర్సనల్ దెబ్బతింటేనే మనకు కొంత లాభం అవుతుందని చెప్పి వాళ్ళకు ఉండాలి. కానీ ఎందుకో ఇక్కడ చూస్తున్నారు కొంతమంది, మరి ఎందుకో ఆ ప్రయత్నం చేస్తుండో వాళ్ళకే ఎరక. కానీ చాలా బాధ అవుతుంది.
అంటే మీరు ఢిల్లీలో అమిత్ షా గారికి కంప్లీట్ బండి సంజయ్ మీద కంప్లైంట్ చేయలేదంటారా?
నేను ఎందుకు అసలు గంత నేను మళ్ళీ అంటున్నా, కంప్లైంట్ చేస్తే వినరు వాళ్ళు. ఎప్పుడు కూడా అధినాయకత్వం ఎవరైనా కానీ కాక etelarajender అంటాడు ఆ స్థానంలో ఉన్నా లేకపోతే ఇంకోరు ఆ స్థానంలో కూడా అంత స్థాయిలో ఉన్న లీడర్షిప్ కంప్లైంట్ చేస్తే ఇష్టపడరు. నీదేందో నువ్వు చెప్పుకోవాలి కానీ, నీ గొప్పతనం ఏదో నువ్వు ప్రదర్శించుకోవాలి కానీ ఇతరుల మీద కాంప్లైంట్ చేసేటువంటి దానికి ఎవ్వరు ఇష్టపడరు.
అంతే,
ఒకవేళ చేసినా కూడా విన్నా కూడా వాళ్ళు తర్కించుకుంటారు, 10-10 వేల తర్కించుకుంటారు, అసెస్ చేసుకుంటారు, నిజమా లేదా చెక్ చేసుకుంటారు. వాళ్ళకి అనేక రకాల మెకానిజం ఉంటాయి, అట్లా పనిచేస్తారు. కానీ ఇట్లా ఇంత చీప్ ఉండదు.